ఇప్పుడు శ్చుత్వ సంధి గురించి నేర్చుకుందాం. చాలామంది రాంగ్ రాస్తూ ఉంటారు. చూడండి, సంధి కార్యం సూత్రం ఏంటిది? సకార తా వర్గాలకు, సకారం అంటే సా లెటర్కి తా వర్గాలకు షకార చా వర్గాలు పరమైనప్పుడు షకార చా వర్గాలే ఆదేశం అవుతాయి. సకార తా వర్గాలకు షకార చా వర్గాలు పరమైనప్పుడు షకార చా వర్గాలే ఆదేశం అవుతాయి. అంటే ఒక అక్షరాన్ని తొలగించి ఆదేశం అంటే వేరే అక్షరం రావడం, శత్రువులాగా వచ్చి చేరడాన్ని ఆదేశం అంటారు. చూడండి వివరణ. స్ అంటే స, తత్థ దద్ద న తా వర్గం అనే వాటికి ష అంటే చ ఛ జ జ ఇని కలిసినప్పుడు ఏమొస్తుంది? షకారం ష లేదా చ వర్గాలే వస్తాయి. స్ లేదా సా తత్త దద్ద నా అనే వాటికి అంటే తా వర్గాలు, తత్త దద్ద నా తా వర్గంలో తత్త దద్ద నా ఉంటాయి. తత్త దద్ద నా అనే వాటికి షే లేదా ష చచ్చ జ జ ఇని కలిసినప్పుడు షకారం ష చ వర్గాలు వస్తాయి. చ వర్గం చచ్చ జ జ ఇని. చూడండి ఎలాగో ఉదాహరణ తపశ్శమం. ఏం చదువుతున్నాం? తపశ్శమం. ఇగో ఇక్కడ విడదీశాం చూడండి, శమం తపష్. ఏం రావాలి? తపస్ ప్లస్ శమం. తపస్ వచ్చింది ఇక్కడ, అంటే స్. ఈ స్కి ఏం పలుకుతున్నాం మనం? పదంలో షా పెట్టాం చూడండి, తపశ్శమం అని వస్తుంది. స్కి మనకి శమం అని పెట్టుకున్నాం. అయితే సచ్చరిత్ర చూడండి, సత్ ప్లస్ చరిత్ర, సత్ ప్లస్ చరిత్ర. ఇది ఎలా విడదీశాం? సచ్చరిత్రను సత్ ప్లస్ చరిత్రగా విడదీశాము. దీంట్లో ఏమొచ్చింది? తు వచ్చింది. తు చరిత్ర, సత్ అంటే మంచి చరిత్ర, తు అంటే తాకి ఏమొచ్చింది? చా వచ్చింది. అంటే తా వర్గానికి చా వర్గం వచ్చింది. చూడండి, తా వర్గాలకు చా వర్గాలు పరమైతే శకారం వస్తాయి, చా వర్గాలు కూడా వస్తాయి. చా వర్గం సచ్చరిత్ర, సత్ ప్లస్ చరిత్ర, చా వర్గం వచ్చింది ఇక్కడ. సజ్జనుడు, సత్ ప్లస్ జనుడు. చూడండి, సత్ అంటే మంచి, జనుడు అంటే మనిషి, మంచి మనిషి అని అర్థం. సత్ త్ అంటే తా వర్గంలో ఏమొచ్చింది మనకి? చా వర్గం వచ్చింది ఇక్కడ. చ జ జ పలుకుతుంది. సత్ ప్లస్ జనుడు, సజ్జనుడు.
విద్యుత్ శక్తి, విద్యుత్ ప్లస్ శక్తి, విద్యుత్ త్ సేమ్ ఇక్కడ కూడా తా వర్గానికి చా వర్గం వచ్చింది. అంటే తా వర్గం విద్యుత్ శక్తి చా వచ్చింది చూడండి, తా వర్గానికి చా వచ్చింది. బాగా గుర్తుపెట్టుకోండి. తా వర్గానికి ఇక్కడ జా అంటే చచ్చా జా జా జానే ఉంది కదా చా వర్గంలో, ఈ జా వచ్చింది. అలాగే సేమ్ ఇక్కడ కూడా చా వచ్చింది, తా వర్గానికి చా వర్గం రావడం జరిగింది. ఇక్కడ కూడా తా వర్గానికి మనకి ఏం వర్గం వచ్చింది? చా వర్గం. అంటే సచ్చరిత్ర చూడండి చా వచ్చింది. సత్ ప్లస్ చరిత్ర అని రాయాలి. విద్యుత్ శక్తి, విద్యుత్ ప్లస్ శక్తి అని రాయాలి. కొన్ని ఉదాహరణలు ఇచ్చాను చూడండి. యశస్ చంద్రికలు, యశస్ ప్లస్ చంద్రికలు. నిశ్చింత, నిస్ ప్లస్ చింత. శరత్ చంద్రికలు, శరత్ ప్లస్ చంద్రికలు. తాకి చానే చూడండి, షా సకి షా వచ్చింది. జగజ్జనని, జగత్ ప్లస్ జనని. ఇది కొంతమంది జస్త్వ సంధి అని కూడా అంటారు. అయితే తపశ్శక్తి, తపస్ ప్లస్ శక్తి. సచ్చరిత్ర చూడండి, దీంట్లోనే సచ్చరిత్ర, సత్ అనేది లైట్గా పలుకుతుంది, సత్ ప్లస్ చరిత్ర. మనశ్శాంతి, మనస్ ప్లస్ శాంతి, మనశ్శాంతి చూడండి షా మనస్ పలికేటప్పుడే తెలుస్తుంది ఇక్కడ సు రావాలి అని చెప్పేసి, మనశ్శాంతి. పునశ్చరణ చూడండి, పునశ్చరణ, పునః ప్లస్ చరణ రావాలి ఇక్కడ. సచ్ఛాత్రుడు, సత్ ప్లస్ చాత్రుడు. సచ్ఛాత్రుడు అంటే ఏంటిది? సత్ ప్లస్ చాత్రుడు. పునస్ ప్లస్ చరణ, పునస్ ప్లస్ చరణ, పునశ్చరణ. సత్ ప్లస్ చరిత్ర, సచ్చరిత్ర. అర్థమైంది కదండి? ఇగో ఇలా పదాలు వస్తాయి. ధన్యవాదాలు.